Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. కొత్తగా ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు అగ్రికల్చర్కి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2-3 మంత్స్ బ్యాక్ అంటే 2 నెలలు 3 నెలల కిందట టమోటాకి 1000 2000 వరకు 2000 దాకా ప్రైజ్ ఉంది. బట్ అప్పుడు విజయవాడలో అలాగే కేరళ ఫ్లడ్స్ రావడం వల్ల సరుకు లేనందున టమోటాకి భారీగా రేట్స్ ఉండే. సో ఇప్పుడు ఆ ప్లేస్లో రికవరీ అవ్వడం వల్ల అలాగే వేరే చోట వేరే రాష్ట్రాల్లో పండియడం వల్ల టమోటాకి ప్రైజ్ అన్నది తగ్గిపోయింది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.